ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పదిహేడవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులకి అయితే ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. కనుక ఈ యొక్క రాశి వారికి ఎలాంటి రహస్యం అనేది బయటకు రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా వీరి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు చాలా తెలివిగా ఉంటారు. ఎదుటి వారికి అస్సలు చిక్కరు, దొరకరు అన్నట్లుగా ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎదుటి వారి మాట వింటున్నట్లుగా కనిపిస్తారు. వాళ్ళు చెప్పిన దాన్ని అంచనా అంగీకరిస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. చాలా మంచిగా ఉన్నట్లే కనిపిస్తూ ఉంటారు. కానీ వారి మనసుకు ఏదైతే అనిపిస్తూ ఉంటుందో చివరికి అదే చేస్తారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు మందు కూడా ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యమైతే చేయబడును. కనుక మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు ఎదుటి వారి మాట అస్సలు వినరు. లేక వాళ్లకు ఎదుటి వారంటే గౌరవం లేదా అనిపించవచ్చు. కానీ అలా అనుకుంటే అది నిజంగా పొరపాటే. ఎవరి మాట వినాలో వారి మాట వినకూడదో వారికి బాగా తెలుసు. కాబట్టి మంచి వారి మాటలే వింటారు. ఎవరు పడితే వాళ్ళు చెప్తే వారి మాటలు అస్సలు పట్టించుకోరు. వీరు చాలా సైలెంట్గా మరియు చాలా తెలివైన వారు. వీరికి ఉన్న తెలివైన తత్వం, వీరికి ఉన్న అందమైన రూపం చూసినప్పుడు నిజంగా ఈ యొక్క తులారాశి వారు చాలా స్పెషల్గా అనిపిస్తారు. వీరికి చక్కటి రూపం ఉంటుంది. ఎంతో పెద్ద వయసు వచ్చినా చిన్న వయసులో ఉన్నట్లే కనిపిస్తుంటారు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎదుటి వారిని ఆకర్షించే మాట తీరు, చలాకితనం, చురుకుదనం వీళ్ళల్లో సహజంగా ఉంటాయి. ఇక ఈ తులారాశి వారు ఒకేసారి రెండు పనులు చేయగల గొప్ప సామర్థ్యం కలవారు. వీళ్ళ మెదడు ఎప్పుడు కూడా కొత్త ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది. అంటే కొత్త కొత్తవి ఆలోచనలకైతే వీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఏ చిన్న విషయంనైనా కొత్త కోణంలో ఆలోచించే స్వభావం వీళ్ళది. వీళ్ళు ఒకే చోట ఎక్కువసేపు ఉండలేరు. ఏదైనా మార్పు కావాలి, కొత్తదనం కావాలి అని అనుకుంటూ ఉంటారు. దాంతో వీరు ఎప్పటికప్పుడు ముందుకు సాగుతూ ఉంటారు. ఒక స్థిర జీవితం కన్నా రంగుల ప్రపంచం వీళ్ళకి బాగా నచ్చుతుంది. వీళ్ళ మాట తీరు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. నవ్వుతూ హాయిగా చక్కగా మాట్లాడగల సామరస్యం వీరికి ఉంటుంది. ఇక ఈ రాశివారు అంతగా వాళ్ళ మనసులో ఏముంది అనే విషయం మాత్రం ఎవ్వరికి మాత్రం అర్థం కాదు. ఇవాళ ఇలా, రేపు అలా మారిపోతూ ఉంటారు. ఈ మార్పే వీళ్ళ స్వభావం. అందుకే ఒకేసారి ఒక్కొక్కసారి వీరికి అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ వారిని గమనిస్తే తెలుస్తుంది, ప్రతి మార్పు వెనుక ఒక చక్కటి ఆలోచన, ఒక కారణం అయితే ఉంటుంది. వీరికి చిన్న పిల్లలంటే ఎంతో ఇష్టం. వాళ్ళతో కాలక్షేపం చేయడంలో నిజమైన ఆనందం ఉంటుంది. అలాగే వీరికి సాంప్రదాయంగా గౌరవం ఉన్న తమదైన శైలిలో జీవించాలి అంటే తపన అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే మేషరాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నలుగురికి సహాయం చేసే జాలి గుణం, దయగుణం అయితే ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఏ కష్టం వచ్చినా కానీ వీరు వారికి తోడుగా ఉంటారు. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం అయితే ఏదైనా చేస్తూ ఉంటారు. వారు సంతోషమే వీరు సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తల్లిదండ్రుల, భార్యను, పిల్లలను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు దైవాన్ని ఎక్కువ కూడా ఆరాధిస్తూ ఉంటారు. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి కష్టాలు అయితే కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే వీరికి కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఏ పని చేసినా నష్టాలు తప్ప లాభాలు అయితే వీరు చూడలేకపోతారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి శత్రువుల సంఖ్య అనేది అధికంగా ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల శత్రువుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటారు ఈ తులారాశి వారికి. ఇక మీరు ఏ పని తలపెట్టినా కానీ పనులలో ఎక్కువగా ఆటంకాలనే వస్తూ ఉంటాయి.
ఇక ఈ రాశి వారికి మాత్రం ఏదైనా బిజినెస్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏదైనా ఒక బిజినెస్ లేదా వ్యాపారంలో సెర్చ్ చేయాలి అనుకుంటే మీరు జాగ్రత్తగా ఆలోచించి అయితే నిర్ణయాలైతే తీసుకోండి. మీరు ఏ విషయాన్ని కూడా మీరు అస్సలు ఇతరులతో షేర్ చేసుకోకండి. ఒక పని మొదలుపెట్టి పెట్టినట్లు అయితే అది పూర్తి అయ్యేంత వరకు కూడా ఎవరికి మాత్రం చెప్పకండి, రహస్యంగానే ఉంచండి. పని పూర్తయిన తర్వాత మీరు ఇతరులతో షేర్ చేసుకోండి. ఇక ఈ యొక్క రాశి వారు అయితే చిన్న విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు ఈ తులా రాశి వారు. ఇక ఈ రాశి వారికి అయితే టెన్షన్ కూడా చాలా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చిన్న వయసు నుంచే కష్టాలైతే అధికంగా అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా నష్టాలు, కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వారి చేతిలో వీరైతే ఘోరంగా మోసపోతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు భయపడే అవసరం అయితే లేదు. మీకు ఈ సమయంలో అయితే గ్రహాల గోచారం అయితే అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు మంచి ఫలితాలు అయితే పొందుతారు. మీ జీవితంలో అయితే ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకైతే అదృష్టం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆగస్టు పదిహేడవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. అంటే వీరు మీరు ఏదైతే ఒక డబ్బు విషయాన్ని కానీ ఏద ఏదన్నా ఇతరుల విషయం అంటే మీ ప్రేమలో ఉన్న వారికి అయితే ఏదైనా దాచిపెట్టినట్లు ఉన్నట్లయితే గనక ఈ సమయంలో మీ ఇంట్లో వారికి అనేది తెలవడం అనేది జరుగుతుంది. కనుక ఈ తులారాశి వారికి ఎవరైతే ప్రేమలో ఉన్నవారో వారికైతే ఈ ప్రేమ గురించి అయితే మీ ఇంట్లో వాళ్ళకి తెలవడం లేదా ప్రేమలో లేకపోయినట్లయితే గనక ఏదైనా మీరు డబ్బు విషయంలో ఏదైనా దాచిపెట్టినట్లయితే గనక ఇలాంటి డబ్బు విషయం అనేది మీ ఇంట్లో వాళ్ళకి తెలవడం అనేది జరుగుతుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే ఈ తులారాశి వారికి అయితే ఒక రహస్యం అనేది ఈ సమయంలో బయటపడబోతుంది. కాబట్టి ఈ తులారాశి వారు ముందుగానే ఈ వీడియో తెలుసుకొని ఎలా జాగ్రత్త పడాలో తెలుసుకోండి. ఎందుకంటే కొన్ని మీకు గొడవలు అనేవి పడవలసి అయితే రావచ్చు. కాబట్టి మీరు ఆచితూచి అడుగు వేసి మీ యొక్క గొడవలల్లో ఎక్కువగా తల దూర్చకండి. అంటే పూర్తిగా ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటారో ముందుగా ఆలోచించండి. ఇక ఈ ప్రేమలో ఉన్న వారికైతే ఇలాంటి కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి రహస్యం అనేది బయటపడబోతుంది. కాబట్టి రాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి తులారాశి వారికి ఇంకా కొంతమందికి అయితే వీడియో అనేది రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. కనుక ముందుగానే వాళ్ళు కూడా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎందుకంటే లేనిపోని గొడవలు రావటం, కొన్ని సమస్యలు మీరు చిక్కుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం ఈ యొక్క తులారాశి వారైతే ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకుండా లైక్ చేయండి.